సాల్టెడ్ కేసు మనోజ్ గారు పెట్టారు మనోజ్ గారికి సెక్యూరిటీ మీరు ఇంట్లో వాళ్ళ బాగు తెచ్చి పెట్టారు ఇంట్లో కానిస్టేబుల్స్ పంపిస్తారు పేరు తీసుకొని నేను అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను నా నా పిల్లలకి నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను మీరు న్యాయంగా చేయండి దెబ్బలు మనోజ్ గారి మీద పడ్డాయి దెబ్బలు లేదు లేదు మీరు వినండి కానిస్టేబుల్స్ పంపించేశారు నేను స్పీకర్ పెడతాను మాట్లాడండి కేసు మనోజ్ గారు పెట్టారు మనోజ్ గారికి సెక్యూరిటీ తీసేస్తున్నారు మీరు ఇంట్లో వాళ్ళ తెచ్చి పెట్టారు ఇంట్లో కాన్స్టేబుల్స్ పంపించేసారు పేరు తీసుకొని నేను అందరి మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను నా నా పిల్లలకి నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను మీరు న్యాయంగా చేయండి దెబ్బలు మనోజ్ గారి మీద పడ్డాయి దెబ్బలు లేదు లేదు మీరు వినండి కానిస్టేబుల్స్ పంపించేశారు నేను స్పీకర్ పెడతాను మాట్లాడండి నో నో నా మా ముందు మాట్లాడండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి